అతి సాధారణ జీవితం గడిపే వ్యక్తికి కోటి రూపాయలు సంపాదించడం అనేది చాలా కష్టం. అలాంటిది ఒక వ్యక్తి ఏకంగా 50 కోట్ల పైనే సంపాదించాడు. అది కూడా స్వీపర్గా పనిచేస్తూ. అదెలా సాధ్యమో తెలియాలంటే ఈ పెద్ద ఆయన సక్సెస్ స్టోరీని చూసేయండి. స్వీపర్గా పనిచేస్తూ ఒక మనిషి 50 కోట్ల పైనే సంపాదించాడంటే నమ్ముతారా? జీవితమంతా పెట్రోల్ బంకులు, షాపింగ్ మాల్స్లో పనిచేసిన ఈ వ్యక్తి అన్ని కోట్లు సంపాదించాడంటే లాటరీ వల్లే అయి ఉంటుంది అని అనుకుంటున్నారు కదూ. కానీ అది లాటరీ వల్ల కాదులేండి, అతను చేసిన తెలివైన పని వల్ల వచ్చింది. ఏంటా పని? అతి సాధారణ స్వీపర్ ఎలా ఇన్ని కోట్లు సంపాదించగలిగాడు? ఈ క్రమంలో అతను అనుసరించిన మార్గాలేంటి అనే వివరాలు మీకోసం. అతని పేరు రొనాల్డ్ జేమ్స్ రీడ్. అమెరికాకి చెందిన వ్యక్తి. 1921లో జన్మించాడు. అయితే అతని కుటుంబంలో హై స్కూల్లో చదువుకున్న వారు ఎవరూ లేరు. ఇతనే మొట్టమొదటి వ్యక్తి. రెండో ప్రపంచ యుద్ధంలో మిలిటరీ పోలీస్గా పనిచేసి రిటైర్ అయ్యాడు. ఆ తర్వాత 17 ఏళ్ల పాటు గ్యాస్ స్టేషన్ అటెండెంట్గా, మెకానిక్గా, స్వీపర్గా, కేర్ టేకర్గా, వాచ్మెన్గా పనిచేశాడు. ఈ పనులు చేస్తూ సాధారణ జీతం సంపాదించేవాడు. తన జీతం తక్కువే అయినా కూడా తన సంపాదన నుంచి కొంత డబ్బు తీసి స్టాక్స్లో పెట్టుబడి పెడుతూ వచ్చాడు. స్టాక్ మార్కెట్లో షేర్స్ కొని వాటి విలువ పెంచుకుంటూ వచ్చాడు. వృద్ధాప్యానికి వచ్చేసరికి ఆ స్టాక్స్ విలువ $8.2 మిలియన్ అయింది. ఆ సమయంలో అప్పటి డాలర్ రేట్ ప్రకారం అతని వద్ద ఉన్న ఆస్తి విలువ 50 కోట్లు. స్టాక్ మార్కెట్లో ఫండమెంటల్స్, సాలిడ్ ప్రిన్సిపల్స్ తెలిసిన తెలివైన పెట్టుబడిదారుడైన స్టాక్ మార్కెట్ గురించి, షేర్స్ గురించి, కంపెనీ గురించి పూర్తిగా అధ్యయనం చేసి అప్పుడు పెట్టుబడి పెట్టాడు. జేమ్స్ రీడ్ ఎవరిని అనుసరించలేదు. తానే సొంతంగా కొన్ని రూల్స్ని, ఫండమెంటల్స్ని పెట్టుకున్నాడు. అయితే ఇతను లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి మాత్రమే కట్టుబడి ఉన్నాడు. కాంపౌండింగ్ ఎఫెక్ట్స్ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా షేర్స్ విలువ పెరుగుతుందని నమ్మిన వాటిపైనే ఫోకస్ పెట్టాడు. Procter and Gamble, JP Morgan Chase, General Electronic, Dow Chemical Company వంటి బ్లూ చిప్ స్టాక్స్లో పెట్టుబడి పెట్టాడు. అంతే, అప్పటి నుంచి ఆ షేర్స్ని అలానే ఉంచాడు. జీతం పడినప్పుడల్లా ఖర్చులు పోను మిగతా డబ్బుతో షేర్స్ కొనేవాడు. అలా కొంచెం కొంచెం పెడుతూ వచ్చిన షేర్స్ విలువ ఊహించని విధంగా పెరిగిపోయింది. అయితే ఇంత డబ్బు వచ్చింది కాబట్టి ఆ డబ్బుతో విలాసవంతమైన జీవితాన్ని అనుభవించాడా అంటే అలా ఏం చేయలేదు. 92 ఏళ్ల వయసులో అతను ఓ చిన్న ఇంటిలో సాధారణ జీవితం గడుపుతూ 2014లో జూన్ 2న మరణించాడు. అయితే చనిపోయే ముందు లైబ్రరీ కోసం $1.2 మిలియన్, అలానే హాస్పిటల్ కోసం $4.8 మిలియన్ విరాళంగా ఇచ్చాడు. అంటే 2014లో భారత్ కరెన్సీలో డాలర్ విలువ ప్రకారం సుమారు 40 కోట్లు అన్నమాట.
జీవించినంతకాలం పేదరికంలోనే జీవించాడు, పేదరికంలోనే మరణించాడు. మిలియన్ డాలర్ల డబ్బుని సమాజానికి డొనేట్ చేశాడు. సమాజం నుంచి తీసుకున్న డబ్బుని తిరిగి అదే సమాజానికి వెనక్కి ఇవ్వాలన్న దానికి ఆయనే ఒక ఉదాహరణ. ఇతను పేదరికంలో జీవించి ఉండొచ్చు, కానీ అత్యంత రిచ్ హార్ట్తో జీవించి అందరి మనసులను గెలుచుకున్నాడు. లైఫ్ స్టైల్ని కంట్రోల్లో పెట్టుకుంటూ డబ్బు సంపాదించాలన్న సంకల్పం పట్ల కమిటెడ్గా ఉంటూ ఈ పెద్దాయన ఇలా కోట్లు సంపాదించవచ్చని నిరూపించాడు. ఉదాహరణకు ఈ నెల $8 మిలియన్ సంపాదించాలనుకుంటే నెలకు $300 చొప్పున 8% వడ్డీ రేటుకి 65 ఏళ్ల పాటు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుందని నిపుణులు వెల్లడించారు. ఏది ఏమైనా కోట్లు సంపాదించాలంటే ఓపిక ఉండాలి. ఏళ్ల తరబడి ఓపికగా పెట్టుబడి పెడుతూ ఉండాలి. చిన్న వయసులో ఉన్నప్పుడే నెలకు కొంత డబ్బుని ఇలా మ్యూచువల్ ఫండ్స్ వంటి వాటిలో పెట్టుబడి పెడితే రిటైర్మెంట్ టైంలో మంచి అమౌంట్ వస్తుంది. పిల్లలకు, వారి పిల్లలకు ఆ డబ్బు ఎంతగానో ఉపయోగపడుతుంది. కొంతమంది భూముల మీద అలాగే బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తుంటారు. అది కూడా మంచిదే. అయితే రిస్క్ కూడా ఉంటుందని గమనించాలి. రిస్క్ అని తెలిసినా కూడా తన పెట్టుబడి పెరుగుతుందని నమ్మి దిగాడు ఈ పెద్దాయన. ఇలా ఓపిక్గా పెట్టుబడి పెట్టుకుంటూ మిలియనేర్ అయ్యాడు. మరి ఈ పెద్దాయన నుంచి ఏం నేర్చుకోవచ్చు అంటే కనుక ఆర్థిక క్రమశిక్షణ, సహనం, ఓపిక వంటి సద్గుణాలతో పాటు సేవా గుణాన్ని కూడా నేర్చుకోవచ్చు. మరి సాధారణ జీవితం గడిపే వ్యక్తి కోట్లు సంపాదించవచ్చు అని నిరూపించిన రొనాల్డ్ జేమ్స్ రీడ్ సక్సెస్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.